శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నువ్వు నిజంగా ఈ సాయి బిడ్డవైతే ఈ క్షణం ఇది విను. నీకు రాబోయే కాలం ఎలా ఉంటుందో తెలుసుకో, ఆనందిస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీకొకటి చెప్తాను వినమ్మా. మనసులో ఎప్పుడైతే అహం తగ్గిపోతుందో ఆ రోజున నీకు ప్రేమ అంటే ఏంటో తెలుస్తుంది. గర్వం అనేది మనిషి నుంచి పోయిన రోజున ఎదుటి వారిని, మన చుట్టుపక్కల ఉన్నవారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నిజమే కదా బిడ్డ? గౌరవ మర్యాదలు అవి ఇచ్చిపుచ్చుకుంటేనే తల్లి ఇతరులతో మనం ఆనందంగా ఉండగలం. వాళ్ళు కూడా మనతో అలానే ఉంటారు. నేనేంటిలే, నాకు డబ్బుందిలే అన్న గర్వాన్ని నువ్వు తెచ్చుకున్నట్లయితే చివరికి నువ్వు ఒంటరిగానే మిగిలిపోవలసింది బిడ్డ. నా ప్రియమైన బిడ్డకి అలాంటి పరిస్థితి రాకూడదని నేను ముందుగానే హెచ్చరిస్తున్నానమ్మా. నీ సాయి మాటలను నెట్టివేయకుండా ఒక్కసారి విని బిడ్డ. దేనికి కూడా అస్సలు భయపడకు, బాధపడకు. అసలు మానవ జన్మ అనేది అనేక బాధలతో, కష్టాలతో, సమస్యలతో కూడుకున్నది కాబట్టి ప్రతి క్షణం కూడా నా నామాన్ని పఠిస్తూ ఉండు. ప్రతి కష్టాన్ని కూడా ఓర్పుతో భరించు. తప్పకుండా నీకు మంచి దారిని చూపిస్తాను బిడ్డ. నీకు ఎప్పుడు కూడా మంచి విజయాన్ని అందిస్తాను. నమ్ము తల్లి. అబద్ధాలతో బ్రతకడం ఆ క్షణానికి బాగుంటుందేమో కానీ ఏదో ఒక రోజు నిన్ను నవ్వులు పాలు చేస్తుంది. నిజాల వల్ల ఆ క్షణానికి నువ్వు బాధపడ్డా సరే జీవితాంతం తలెత్తుకుని బ్రతకగలం కాబట్టి నీ పరిస్థితుల్ని నీవు అబద్ధాలు ఎప్పుడు కూడా చెప్పకమ్మా. కష్టమైనా సరే, ఇతరులు బాధపడ్డా సరే నిజమే చెప్పు. ఆ నిజమే ఏదో ఒక రోజు నిన్ను మంచి మనిషిగా గుర్తిస్తుంది. నీకు నా అన్నవారి చేత నీకు దండం పెట్టేలా చేస్తుంది తల్లి. నీకు ఒక జీవిత రహస్యం చెప్తాను విను. బురదలో ఉన్నప్పటికీ కలువ పువ్వులు ఎంతో పవిత్రమైనవి. విషపు తేనెటీగల మధ్య ఉన్నప్పటికీ తేనె ఎంతో అమృతం బిడ్డ.
గంజాయి మొక్కల్లో పెరిగినా సరే తులసి మొక్కను దైవంగా భావిస్తారు. అలాగే నువ్వు జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవ్వరిని అంచనా వేయకూడదమ్మా. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలాగా ఉండడమే నిజమైన వ్యక్తిత్వం కదా. బురదలో ఉన్నా సరే కలువ దాని పవిత్రతను కోల్పోతుందా? లేదు కదమ్మా. తేనెటీగల మధ్య ఉన్నా సరే తేనె అనేది ఎంతో తియ్యగా ఉంటుంది. ఈ విషయాన్ని అసలు నీకు అర్థమవుతుంది కదా తల్లి. నేను ఎందుకు ఇలా చెప్తున్నానో, జననానికి మరణానికి ఒక సమయం ఉన్నట్లే మన జీవితంలో జరిగే ప్రతి దానికి కూడా రాసిపెట్టి ఉంటుందమ్మా. ఆ సమయంలో నేను ఏమి కూడా చేయలేను తల్లి. అందుకే ఓపిగ్గా ఎదురు చూడు ఎదురు చూడని చెప్పేది ఇందుకే తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ఆ భగవంతుడి పైన నమ్మకాన్ని కోల్పోవద్దమ్మా. ఎందుకంటే ఆ భగవంతుడు నీ భక్తిని చూస్తాడే గాని నీ శక్తిని చూడను, నీ గుణం చూస్తాడే గాని నీ కులమును చూడ్డు, నీ నీతిని చూస్తాడు గాని నీ జాతిని చూడ్డు. అర్థమవుతుంది కదా బిడ్డ? కాబట్టి కులాన్ని చూసి ఆస్తుల్ని చూసి అందరూ నీతో స్నేహం చేస్తారు. కానీ ఒక్క భగవంతుడు మాత్రం కేవలం నీ స్వచ్ఛమైన మనసు, నీ నిజమైన భక్తిని చూసే నీకు దాసోహమైపోతాడమ్మా. ఇది నీ దగ్గరే నివాసం ఉంటాడు. కాబట్టి నటించే ప్రేమ కోసం ఎప్పుడు కూడా ప్రాకులాడుతూ నిజమైన భక్తిని చూసే నిజమైన ప్రేమను చూపించి ఆ భగవంతుడి వైపు తప్పకుండా ఉండు బిడ్డ. నీకంతా శుభమే జరుగుతుంది. బిడ్డ, నువ్వు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉన్న నీ జీవితాన్ని నాశనం చేసుకున్నట్లుగా నీ మనశ్శాంతిని నువ్వే చేజేతులారా పోగొట్టుకుంటున్నావో, ఎవరో ఏదో అన్నారని ఆ మాటలన్నీ కూడా విని అవి ఊహించుకుని నీ ప్రశాంతతని కోల్పోవద్దు బిడ్డ. పైకి కనిపించే అలంకారం కన్నా లోపల ఉండే స్వచ్ఛమైన మంచి గుణమే ముఖ్యం తల్లి. విషంతో నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి పాత్ర ఎంతో విలువైనది. ఇప్పుడు నువ్వు న్యాయంగా ఉన్నట్లయితే తప్పకుండా నీకైన విలువ, నీకైన మర్యాద ఏదో ఒక రోజు నీ దగ్గరికి వస్తుంది. అర్థమైంది కదా బిడ్డ? నువ్వు ఒకరి దగ్గర తలదించుకుని ఉన్నట్లయితే నీకు బంగారు పేట్లో పంచభక్ష పరమాణాలు పెట్టినా సరే ఒక్క ముద్ద కూడా ప్రశాంతంగా నువ్వు తినలేదు. అదే అరిటాకు వేసి నీకు విలువనిచ్చే వాళ్ళ దగ్గర అన్నం పెడితే నువ్వు కడుపు నిండా తృప్తిగా భోజనం చేయగలవమ్మా. అర్థమైంది కదా తల్లి? ఎవరి దగ్గర అంటే ఏదో వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కదని చెప్పి నువ్వు తలదించుకునే వాళ్ళ దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు నీలానే మంచిగా ఉండు. అప్పుడు నీకు మర్యాద ఇచ్చేవాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వస్తారు. దానంతో చేసేది మాత్రమే సహాయం కాదు, మంచి మనసుతో చెప్పే నాలుగు మాటలు కూడా ఎదుటివారి జీవితంలో వెలుగును నింపుతాయి తల్లి. ఎవరైనా సహాయం ధనం లేదు బాబా అని అనుకోవద్దు. మంచిగా చెప్పే నాలుగు మాటలు కూడా వారికి ఎంతో ధైర్యాన్ని ఇస్తుందని గుర్తుంచుకో. నా బిడ్డ సంతోషాన్ని ఎప్పుడు కూడా వెతకొద్దమ్మా. నువ్వు చేసే మంచి వల్లే ఎదుటి వారికి చిరునవ్వు వస్తుంది కదా, అదే తల్లి నిజమైన సంతోషం. అదే నీకు ప్రశాంతతని మంచి జరిపిస్తుంది.
నీ మంచితనానికి, నీ మంచి మనసుకి ఆ భగవంతుడే నీ ముందుకి ఏదో ఒక రూపంలో వస్తాడు తల్లి. అది జరగలేదు, ఇది జరగలేదని బాధపడుతున్నావు కదా తల్లి. అలా బాధపడి, నిరాశపడి, నిస్పృహపడి అక్కడే ఉండిపోకూడదు బిడ్డ. ఏం జరగాలి, ఇక ముందు ముందు ఏం చేయాలి అన్న దాని గురించి ఆలోచించు. నా వద్దకు వచ్చిన వారి కోరికలు తీరుస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను తల్లి. ఎందుకంటే కోరికలు తీరిపోతే మనిషి సంతృప్తుడై ఆధ్యాత్మిక దృష్టిని సారించి మనిషి ఉన్నత స్థితిలో ఉండడానికి ప్రయత్నిస్తాడు. ఏది మంచి ఏది చెడు తెలుసుకునే విచక్షణ జ్ఞానాన్ని పొందుతాడమ్మా. నువ్వు ఎప్పుడైనా సరే మనసు ఆశ్చర్యం, ద్వేషం ఆవరించి ఉంటాయి కదా, వీటన్నిటినీ కూడా శుభ్రం చేసే తల్లి. నీ మనసులో ఏవి కూడా పెట్టుకోవద్దు. అద్దంలో అందంగా నా రూపాన్ని చూసుకో. తప్పకుండా మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను బిడ్డా. అసలు నువ్వు నిజంగా నీ భవిష్యత్ తెలుసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. నన్ను నీ హృదయంలో నింపుకో చాలు. నీ సాయి ఏం చేసినా సరే మా మంచికే అని పూర్తి నమ్మకంతో ఉండు. నా జీవితాన్ని ఆయన చేతిలో ఉంచేశాను కదా, ఇక నా భవిష్యత్తు నా బాబాగారే మారుస్తారు, పూలబాటగా చేస్తారని నమ్ము తల్లి. తప్పకుండా అలానే జరుగుతుంది. ఎప్పుడైనా సరే నువ్వు ఇతరుల వైపు ఒక వేలు చూపిస్తే నాలుగు వేలు నీ వైపు చూస్తూ ఉంటాయని తెలుసుకో. ముందు ఎదుటి వాళ్ళలో తప్పులు వెతకడం మానేసే నీలో ఉన్న తప్పుల్ని, లోపాల్ని గుర్తించి వాటిని మలుచుకుంటే అప్పుడు ఎదుటి వాళ్ళలో ఖచ్చితంగా మంచి అనేది కనిపిస్తుందమ్మా. నన్ను నమ్ము బిడ్డా. నీ దుఃఖాలన్నీ కూడా మర్చిపోయి నిశ్చింతగా ఉండు. నీ దుఃఖాలన్నింటినీ కూడా నేను మారుస్తాను కదా, మంచిగా చేస్తాను. నా మీద భారం వేయి బిడ్డా. ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను. అహంకారాన్ని, గర్వాన్ని మాత్రం ఎప్పుడు కూడా నీలో రావద్దు బిడ్డా. మనసులో నీ సాయి రూపాన్ని నింపుకో, అంతా నీకు మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.